హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి devotional మినీ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అదేనండి, Sullurpeta లో ఉన్నటువంటి చెంగాళమ్మ పరమేశ్వరి దేవి దేవస్థానం. సో ఈ దేవస్థానానికి అయితే ఒక మంచి కథ కూడా ఉంది. ఇది చాలా ప్రముఖ పుణ్యక్షేత్రము. ఈ ప్రముఖ పుణ్యక్షేత్రానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు నిరంతరం వస్తూ వారి వారి కోరికలు ముడుపులు అన్నీ తీర్చుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలామంది పొంగళ్ళు కూడా పెడుతూ ఉంటారు. గుడి అయితే చాలా బాగా అభివృద్ధి కూడా చెందింది. సో ఈ గుడికి ఇంతకుముందు ఒక కథ కూడా ఉండేదంటండి. అమ్మవారికి ఇక్కడ నిరంతరము దర్శించుకోవచ్చు. ఈ గుడికి తలుపులు కూడా లేవండి. తలుపులు లేకుండా నిరంతరం అలాగే ఓపెన్ చేసే ఉంటారు. ఎప్పుడైనా కూడా మనం అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇది స్వయంగా అమ్మవారే ఆజ్ఞాపించారు కూడా. దీనికి కథ ఏంటి అని అంటే, పూర్వం అమ్మవారి గుడి కట్టాలి అని సంకల్పించినప్పుడు అక్కడ ఆ తలుపులు కూడా అమ్మవారి గుడికి కట్టేసి తలుపులు కూడా బిగించారంట. అయితే ఒకరోజు అమ్మవారే వచ్చి స్వయంగా ఆ తలుపులన్నింటినీ బద్దలు కొట్టి పక్కన పడేశారంట. ఆ తర్వాత Ammavaru గ్రామ పెద్దలకి కలలో కనపడి, నాకు నా గుడికి వచ్చే భక్తులు నన్ను ఎప్పుడూ దర్శించుకోవాలి, నిరంతరం దర్శించుకోవాలి, తలుపులు పెట్టవద్దు అని చెప్పారంట. సో అలా పడేసినటువంటి ఆ చెక్కల్లో నుంచి ఒక చిన్న మొలకలు రావడం, ఆ క్రమేణా చెట్టు చెట్టు అనేది అభి పెరగడం అనేది జరిగింది. సో ఆ చెట్టు రూపంలో Ammavaru స్వయంగా ఇక్కడ వెలిశారంట. సో ఆ చెట్టు ఈ చెట్టు అండి, తెల్ల మద్ది వృక్షము అని అంటారు. ఆ తెల్ల మద్ది వృక్షానికి అనేక రూపాలలో Ammavaru ఆకృతుల రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. అందరూ ఇక్కడ ముడుపులు కడుతూ ఉంటారండి. చాలా మహిమాన్వితమైన చెట్టు తెల్ల మద్ది వృక్షము అని అంటారు. ఇక్కడ అమ్మవారి స్వయంగా వెలిచారు. చాలా వివిధ రూపాలలో మనకు దర్శనమిస్తూ ఉంటారు. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఈ చెట్టును అయితే దర్శించుకోండి. చాలా మహిమాన్వితమైనది. సో ఎవరికైనా సంతానం కావాలన్నా, వివాహం కావాలన్నా మనకి కోరికలన్నీ కూడా అమ్మవారు నెరవే నెరవేరుస్తారండి కంపల్సరీగా. సో ఇదండి ఆ చెట్టు. అమ్మవారి చెట్టుని గమనించండి. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా వివిధ ఆకృతుల్లో మనకైతే దర్శనమిస్తారండి. సో ఇది ఆ తెల్ల మద్ది వృక్షం కథ. అలాగే ఈ గుడిలో చాలా ఫేమస్ అమ్మవారికి అలంకరించినటువంటి చీరలు కావచ్చు, అలాగే నిమ్మకాయలు కావచ్చు, అవన్నీ కూడా భక్తులకైతే ఇస్తారండి. అలాగే ఇక్కడ తాయెత్తులు కూడా ఇస్తారండి. సో చూడండి, అలాగే ఇక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చి ఎవరైనా ఇక్కడ ఉండాలనుకుంటే రూమ్స్ ఫెసిలిటీ కూడా అయితే ఉందండి. గుడి తరపున రూమ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ గుడిలో సుబ్రహ్మణ్య స్వామి పుట్ట ఉంది. ఇక్కడ కూడా ఆ పుట్టకు కూడా అందరూ పూజలు చేస్తూ ఉంటారు. అలాగే క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. సో ఈ గుడి అనేటువంటిది చాలా ప్రముఖ పుణ్యక్షేత్రము అండి. సో ఇదండి. మేమైతే ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వెళ్తూ ఉంటాము, మాకు దగ్గరే కాబట్టి. సో ఇదండి. Thank you for watching. So please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.